జమానుడా నన్ను పిలచి నా యజమానుడా నన్ను యజమానుడా నీ పిలుపు వలన నేను నశించిపోలేదు విడువ లేదు నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను నీ ప్రేమకు సాటి లేదు నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను నీ ప్రేమకు సాటి లేదు నశించుటకు ఎందరో వేచి కలసింపనిని పిలుపు నన్ను కాపాడెను ద్రోహము నిందల మధ్యలు నేనడచినను నీ నిర్మల హస్తము నన్ను భరించను యజమానుడా నా యజమానుడా నన్ను పిలచిన యజమానుడా యజమా జమానుడా నీ పిలుపు వలన నేను నశించిపోలేదు నీ ప్రేమ ప్రేమడు నన్ను విడువాలేదు నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను నీ ప్రేమకు సాటి లేదు నీ కృప కాచుట వలన నీ ప్రేమకు సాటి